BKPLD NEWS కి స్వాగతం. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పుట్టినరోజు వేడుకలు. ఏలూరి సాంబశివరావుకు ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ ఇసుక దర్శి ఏలూరు క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు జన్మదిన వేడుకలు పండుగ వాతావరణంగా జరిగాయి. క్యాంపు కార్యాలయంలో రిపబ్లిక్ డే సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు సమక్షంలో భారీ కేక్ కట్ చేసిన ఏలూరు సాంబశివరావు. ఎమ్మెల్యే ఏలూరి క్యాంపు కార్యాలయం వేదికగా వినూత్న తరహాలో పుష్పగుచ్చాలు, బొకేలు, కేకులు, శాలువాలు, పూలమాలను తిరస్కరించిన ఎమ్మెల్యే ఏలూరికి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అభిమానులు పూల మొక్కలు, పుస్తకాలు, పెన్నులు అభిమాన నాయకుడు ఎమ్మెల్యే ఏలూరి చిత్రపటాలకు అందజేశారు. తమ అభిమాన నేత ఎమ్మెల్యే ఏలూరి పిలుపుతో కేకులు, శాలువాలు, దండలకు స్వస్తి చెప్పి సరికొత్త నిర్ణయాన్ని శిరస వహించారు. ఎమ్మెల్యే ఏలూరి సహకారంతో నియోజకవర్గ వ్యాప్తంగా 40 మంది దివ్యాంగులకు ఎలక్ట్రికల్ మూడు చక్రాల సైకిళ్లను మంత్రులు గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్, డోలా బాల వీరాంజనేయ చేతుల మీదుగా అందజేశారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సైకిల్స్ అందించాలనే చర్యలు చేపట్టిన ఎమ్మెల్యే ఏలూరిని మంత్రులు అభినందించారు. నియోజకవర్గ వ్యాప్తంగా 150 మంది అర్హులకు వీల్ చైర్స్, వినికిడి యంత్రాలు, చేతికర్రలు, మెడపట్టీలు, నడుం పట్టీలు అందజేశారు. తెలుగు యువత ఏలూరి క్యాంపు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి 200 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి అనగాని సత్యప్రసాద్, మంత్రి గొట్టిపాటి రవికుమార్, మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, మద్దులూరి మాలకొండయ్య, వేగేశన నరేంద్రవర్మ, అరిమిల్లి రాధాకృష్ణ, ముత్తుముల అశోక్ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి, వైపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబులు, అధికారులు, పోలీసులు వేడుకలకు హాజరై జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎంఎస్సి హార్టికల్చర్లో పట్టభద్రుడైన ఏలూరి ముంబై ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రగతి రథ సారథి ఆయన. కొమ్మమూరు కాలువ పూడిక తీయించి మెట్ట మాగాణుల్లో సాగునీటిని పారించి పరుచూరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసిన అపర భగీరథుడు ఆయన. తన జీవితాన్ని అంకితం చేసిన నిస్వార్థ ప్రజాసేవకులు, ప్రస్తుత శాసనసభ్యులు, టీడీపీ అభ్యర్థిగా ఘన విజయాన్ని సాధించిన ఏలూరి ఇక ముందే తీసుకోలేదు. వరుసగా రెండు.
వేళలో నిద్ర వేళలో వచ్చిన ఉదయం సాంబన్న రాజకీయం.
నెట్టుకోవద్దు, పడతారు. నేను దిగని, అందరిని కిందకి దిగని. వారే కిందకు వస్తున్నారు, మీరు ఎవరు బయటికి రావద్దు.
పర్చూరు నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించినటువంటి యువ శాసనసభ్యులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు మరిన్ని పుట్టినరోజులు ఇలాగే చేసుకుంటూ సామాజిక సేవకి మరింత అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మన రిపబ్లిక్ డే కూడా, రిపబ్లిక్ డే అనగానే ముందుగా సాంబశివరావు పుట్టినరోజు కూడా అందరికీ గుర్తొచ్చేటువంటి అంశం కూడా ఈ ప్రత్యేకత. గత దశాబ్దానికి పైగా పుట్టినరోజు సందర్భంగా ఈ మెడికల్ క్యాంపులు, ముఖ్యంగా కంటి స్క్రీనింగ్, ఆపరేషన్లు, మెడికల్ క్యాంపులు చేస్తున్నారు సాంబశివరావు గారు. దాంతోపాటు మహిళా సాధికారత తీసుకొస్తే ఈసారి కొత్తగా గ్రీన్ స్పార్క్ ఫౌండేషన్ నిన్న నాకు చెప్పారు. దీని ఉద్దేశం ఇప్పుడున్నటువంటి రైతులు, యువతకి సాధికారత సాధించి భవిష్యత్తులో వాళ్ళు అన్ని విధాలుగా ఒక ఆర్థిక నిలబడాలి ఆర్థికంగా అనే లక్ష్యంతో సాంబశివరావు గారు సొంతంగా ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా.
కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ కళ్ళని పరీక్షించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే మన గుంటూరులోని అమరావతి హాస్పిటల్, మన ఉగ్ర నరసింహారెడ్డి గారి హాస్పిటల్ నుంచి పెద్ద ఎత్తున మంచి నిష్ణాతులైన డాక్టర్లు మన ఈ క్యాంపుకు వచ్చారు. అక్కడ వారి యొక్క సేవలను కూడా మీరందరూ ఉపయోగించుకోవాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ టైం వేస్ట్ కాకుండా మీకు వెంటనే ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కల్పించిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాను. అలాగే యువకులు చాలా మంది ఉత్సాహంగా బ్లడ్ డొనేట్ చేస్తా ఉన్నారు. అవకాశం ఉన్నంత వరకు బ్లడ్ డొనేట్ చేస్తే మనం ఇంకొక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. అలాగే ఇక్కడ మహిళలకి, ముఖ్యంగా పురుషులకు కూడా క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఆ చివరి నుండి సాధారణంగా క్యాన్సర్కి